ప్రభుత్వ వైపు కురుపాం శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు chairperson Kadraka Kalavathi, vice chairman Gauri Shankar Rao, నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రజల సమక్షంలో ప్రమాణం చేస్తూ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మార్కెట్ యార్డును అభివృద్ధి చేస్తూ రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటూ ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని రాయితీలను అమలు చేస్తూ రైతుల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
అంటే అన్నం పెట్టే రైతు మన దేశానికి మన దేవుడిలాగా. అలాగే ఈ
మంది ముందు కూర్చున్న యాభై మందికి, ఐదు మండలాల లీడర్లకు, పార్టీ అధ్యక్షులకు అందరికీ నా యొక్క నమస్కరిస్తూ మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఏఎంసీ చైర్మన్గా నేను ఈరోజు
పదవి ఏమైనా ఉందంటే అది ఏఎంసీ పదవి. కాబట్టి నియోజకవర్గంలోని పెద్దలు చెప్పినట్టు ఇక్కడ మంచి ఆదాయం మరియు మంచి సంపద ఉన్న ఏఎంసీకి కళావతి గారు చైర్మన్ అవ్వడం, ఆవిడ నాయకత్వ లక్షణాలు మరియు సీనియారిటీ ఈ పర్టిక్యులర్ పోస్ట్ గురించి చాలా ఉపయోగం వస్తాయని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను.
ఎప్పుడో మనకి చైర్మన్ అయిపోయారు అనేసి మీరే అందరు ఓటింగ్ చేసి ఇచ్చిన నిజంగా మీ అందరికీ ప్రతి ఒక్కరు కూడా ఐవీఆర్ఎస్ వచ్చిన తర్వాత మరి మీరందరూ మీ ఫోన్లతో నొక్కి ఎంతో ఆదరించి అభిమానించి కళావతి గారి నాయకత్వాన్ని మీరందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఎస్టీకి ఇవ్వాలని చెప్తే ఎస్టీకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే చెప్పినట్లుగా మరి చైర్మన్ గారు అయితేనేమి, అలాగే నేనైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా నాతో ఉన్నోళ్ళు కూడా ప్రతి రైతుకి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పడ్డారు మరి కళ్ళల్లోనే ధాన్యం ఉండిపోయిన పరిస్థితి కూడా మీరందరూ గమనించారు. మద్దతు ధర లేక మరి వానకి ఎండకి తడిసిపోయిన ధాన్యం మరి పొలాల్లోనే ఉన్న పరిస్థితి కూడా మీరందరూ కూడా గమనించారు. అలాగే ఎన్ని ఇబ్బందులు పడ్డామో మద్దతు ధర ఇవ్వడానికి మరి గట్టిగా అడిగేసరికి ఎన్ని కేసులు పెట్టారో కూడా మీరందరూ గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చేయండి, మేము చేసిందేముందో మేము చెప్తాం. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మీరు రైతులు ఎంతమంది కూడా పడ్డారు. అలాగే మనం ఏం చెప్పినా సరే మన సమస్యలు అంటే పార్టీ పరంగా చూశారు కానీ మనం ఇక్కడ ఓటర్ పరంగా చూసుకోలేదు. కానీ ఇక్కడ అవన్నీ కూడా మీ ఆశలన్నీ కూడా మేము తీర్చడానికే ముందుకు పోతున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ రోజు ఎన్ని కాబడినటువంటి చైర్మన్ గారు కళావతి గారు అయితేనేమి, అలాగే మరి అక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ గౌరీశంకర్ గారు అయితేనేమి, నెంబర్లు అయితేనేమి, అలాగే నేనైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా రైతుల కోసం మనం ప్రతి ఒక్కటి కూడా చేయడానికి ముందుకు పోవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.